ఏమంటారా, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకం, ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు పండుగ వాతావరణంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుని జరుపుకుంటున్నారు. భారతదేశం గర్వించదగినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు ఇవాళ. ఎందుకంటే తను ముఖ్యమంత్రిగా ఉండి అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. వినూత్నమైనటువంటి ఆలోచన, ఎన్నికల సందర్భంలో వారు ఇచ్చినటువంటి హామీలే కాకుండా ముఖ్యమంత్రి అధికారం చేపట్టిన తర్వాత అనేకమైనటువంటి కార్యక్రమాలు వారు ప్రధానంగా ఆలోచించింది ఏంటంటే సమాజంలో పేదరికం పోవాలి, అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలి, అందరికీ కూడా సమానమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను అభ్యసించే కార్యక్రమాలు చేయాలన్నటువంటి ప్రధాన ధ్యేయంతో వారి పరిపాలన కొనసాగింది. అందుకే సమాజంలో పేదరికం పోగొట్టి ఆర్థిక అసమానతలు తొలగించాలని ఏదైతే ప్రధానమైనటువంటి కార్యక్రమాలు చేశారో అవి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా మళ్ళీ గుర్తు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ గడిచిన సంవత్సరంన్నర కాలంలో మనం చూస్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తుందో ఈ ప్రభుత్వం, దానికి భిన్నంగా వ్యతిరేకంగా ఇవాళ రాష్ట్ర ప్రజానీకాన్ని చైతన్యపరిచి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకి నిరసనగా అనేక కార్యక్రమాలకి రూపకల్పన చేసి ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర స్పష్టంగా చూస్తున్నాం మనం. ఇవాళ ఆయన ప్రవేశపెట్టినటువంటి అనేక కార్యక్రమాలు ఇవాళ ఒక్క మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో అనేక రాష్ట్రాలకి ఇవాళ అది మార్గదర్శకంగా మిగిలిపోయింది. ఇవాళ వారు నాడు నేడు ద్వారా గ్రామాలలో ఉన్నటువంటి స్కూల్స్ విద్యా వ్యవస్థని సంపూర్ణంగా ప్రక్షాళన చేసి బ్రహ్మాండంగా కార్పొరేట్ స్థాయిలో ఆ స్కూల్స్ మొత్తాన్ని కూడా డెవలప్ చేసినటువంటి విధానం ఇది చిన్న విషయం కాదు. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వేలాది స్కూల్స్ని ఇవాళ నాణ్యమైనటువంటి విద్య అభ్యసించే విధంగా వారు తీర్చిదిద్దారు. దానిలో భాగంగా ప్రాథమిక విద్యలోనే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి ఎడ్యుకేషన్ ఈ పిల్లలకు అందాలని ఇంగ్లీష్ మీడియం ద్వారా ఆ ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత ఈ దేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అంతేకాదు, అనేకమైనటువంటి వినూత్నమైనటువంటి సంస్కరణలు, సచివాలయ వ్యవస్థ, ఆర్బీకే, హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ప్రధానంగా ఆయన మూడు విషయాలు ప్రధానంగా ఆలోచించారు. రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా విద్యావంతులు కావాలి, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులు కావాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని అన్నిటి కూడా ఆదుకొని మంచి మంచి కార్యక్రమాలు చేయాలన్నటువంటి గొప్ప నిర్ణయాలు తీసుకున్నటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇవాళ ఇంత పెద్ద స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కోట్లాది మంది ప్రజానీకం ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేసుకోవడానికి ప్రధాన కారణం అదే. ఆయన మేన అధికారంలో ఉన్నా కూడా లేకపోయినా కూడా చెరగని చిరునవ్వుతో ఆయన ఆహ్వానాన్ని మన్నించి కోట్లాది మంది ప్రజలు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల మీద అనేకమైనటువంటి ఉద్యమాలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలు ఎలాగే కొనసాగుతాయి. ఇవాళ రాష్ట్రంలో ప్రజలందరూ కోరుకుంటున్నారు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. ఆయన ముఖ్యమంత్రి అయితేనే ఇచ్చిన మాట నిలబెట్టుకొని అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకి మంచి బాట వేస్తారని నమ్మకంతో ఈ రాష్ట్రంలో ప్రజలు చూస్తున్నారు. కోట్లాది మంది ఆయన ముఖ్యమంత్రి కావాలని ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఉంది. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి, మా నాయకులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.